చంద్రబాబు నాయుడు గారికి జగన్ ఫోబియా ఇంకా తగ్గలే, ఇంకా ఎక్కువవుతుంది, వెంటాడుతుంది. కూటమికి అపరిమితమైనటువంటి అధికారాన్ని ఇచ్చిన ఆ కూటమి దక్కించుకున్న చంద్రబాబు నాయుడు గారికి సాటిస్ఫాక్షన్ లే. ఎందుకంటే అసలు అంత మ్యాండేటరీ ఇచ్చిన తర్వాత ఎటువంటి చీకు చింత లేకుండా పరిపాలన సాగించాల్సి ఉంది చంద్రబాబు నాయుడు గారు. కానీ పరిపాలన మీద కంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కువ దృష్టి పెట్టి ఆయన గురించే ఎక్కువగా చింతిస్తున్నట్లుగా కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు. తుమ్మినా జగనే, దగ్గినా జగనే, మాట్లాడితే జగన్. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్, వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ తోక పత్రికలు, ఇవన్నీ కూడా జగన్ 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 అని చెప్పేసి నామస్మరణ చేసుకుంటూ పోతున్నారు. తాజాగా మనం చూసాం, నిన్న I think నిన్నే క్యాబినెట్ సమావేశం నిర్వహించారు. ఆ క్యాబినెట్ సమావేశంలో కూడా మంత్రుల మీద చంద్రబాబు నాయుడు గారు చిర్రు బుర్రు అనేసి అసహనం వ్యక్తం చేశాడు. ఆయనలో ఉన్నటువంటి అసహనాన్ని ప్రదర్శించాడు ఆయన. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు విమర్శలు చేయడం లేదని చెప్పేసి వాళ్ళ తన మంత్రివర్గ సమావేశంలో మంత్రుల్ని ప్రశ్నిస్తున్నాడు. మీ సమస్య ఏమిటి, ఎందుకు ప్రశ్నించడం లేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రుల్ని ప్రశ్నిస్తున్నాడు, నిలదీస్తున్నాడు. ఒకవైపు ప్రభుత్వం మీద వైసీపీ వ్యతిరేక ప్రచారం చేస్తుంటే ఎందుకు మీరు తిప్పికొట్టడం లేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మంత్రుల్ని ప్రశ్నిస్తున్నాడు. ఇప్పటికే యాభై శాతం మంది మంత్రుల్లో తమ శాఖ ద్వారా చేస్తున్నటువంటి మంచి పనుల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆవేదన వ్యక్తం చేశారంట. మంచిని ప్రజలకు చెప్పలేరా అని చెప్పేసి ప్రశ్నించడంతో పాటు మీ పనితీరు బాగాలేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మొహమాట లేకుండా చెప్పేశాడు. తాను తప్ప ఏ మంత్రి కూడా సరిగా పనిచేయడం లేదు, అందరూ కూడా వేస్ట్ అన్నట్టుగా మాట్లాడాడు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు, నారా లోకేష్ నాయుడు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు. మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఇప్పటివరకు రెస్పాండ్ అవ్వలే. నిజానికి చంద్రబాబు నాయుడు గారి తీరుకు ఇది విరుద్ధం. ఎందుకంటే తన వాళ్ళను పరుషంగా మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారి స్వభావానికి విరుద్ధం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు అంటూ ఉంటారు. అయితే క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెరుగుతున్నటువంటి ఆదరణ, ఇదే సందర్భంలో ప్రభుత్వానికి గ్రాఫ్ తగ్గుతుందన్న సంకేతాలు రావడం వల్లే చంద్రబాబు నాయుడు గారిలో ఎన్నడూ లేని అసహనం కనిపిస్తుంది అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆవేశంలో తన మంత్రివర్గ సహచరుల్ని ఒక మాట అనడం, నిర్ణయాలు తీసుకోవడం ఎంత మాత్రం సరైంది కాదు. ఎందుకంటే బాబుగారు రాంగ్ రూట్లో పోతున్నారనే అభిప్రాయం చాలా స్పష్టంగా కనబడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పాలైంది. ఇంతకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా నష్టపోయేది ఏముండదు.
జరగాల్సిన అన్ని నష్టాలు కూడా జరిగిపోయాయి. ఇదే సందర్భంలో కూటమి రాజకీయంగా గరిష్టంగా లాభపడింది. ఇందుకు కారణాలు ఏమైనా కావచ్చు. ఇక ఏదైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరగడం, కూటమికి తగ్గడం అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు గారు విస్మరిస్తున్నాడు. అధికారంలో తాముంటూ ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయలేదని చెప్పేసి మంత్రుల మీద చంద్రబాబు నాయుడు గారు ఆ సీరియస్ అవడం ఏ మేరకు సబబో మరి ఆయనకే తెలియాలి. అంటే అధికారంలో ఉన్న తాము తప్ప ప్రతిపక్షమే లేకుండా చేయాలనే ఆలోచన సరైనది కాదు. ఎందుకంటే ఆ ధోరణి ప్రకృతి విరుద్ధం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయడానికి మంత్రులకు వచ్చే ఉంటే సమస్య ఏంటని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించడం నిజంగానే అదొక ఆశ్చర్యకరంగా ఉంటుంది. అయితే సమాధానం తెలియనంత అమాయకుడేం కాదు చంద్రబాబు నాయుడు గారు. మంత్రులు, కూటమి ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు సంపద మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పెట్టారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కాకుండా మరిప్పుడు సంపాదించుకోవాలనే ప్రశ్న వాళ్ళ నుంచి వస్తుంది. వాళ్ళు దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు. దీంతో గుట్టు చప్పుడు కాకుండా తమకు అనుకూలమైన చోట సంపదని వెతుక్కొని సంపాదించుకుంటున్నారు ఆ నాయకులు. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఘాటుగా విమర్శలు చేస్తే రానున్న రోజుల్లో రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో అనేసి భయం కూడా కూటమి ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రుల మీద మంత్రుల్ని వెంటాడుతుంది. ఇప్పుడు తాము విచ్చలవిడిగా కొల్లగొడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను టార్గెట్ చేస్తే రేపు అధికార మార్పిడి జరిగితే ఏమవుతుందో అనే భయం వాళ్ళకు ఉంది. అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయడం లేదంటే అది కూడా ఉత్త అబద్ధం. తాము ఆశించినట్టు మంత్రులు, ఎమ్మెల్యేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేయలేదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారి అంతరంగాన్ని పసిగట్టలేని అమాయకులు ఎవరు ఆ పార్టీలో లేరు. అదేవిధంగా వాళ్ళ మంత్రివర్గంలో ఎవరు లేరు. అందరూ కూడా పెద్ద పెద్ద తోపులే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద దారుణ విమర్శలు చేస్తే భవిష్యత్తులో తాము వద్దనుకున్న ఆ పార్టీలో ఆ పార్టీలోకి వెళ్ళనివ్వని పరిస్థితి కల్పించాలనేది చంద్రబాబు నాయుడు గారి ఎత్తుగడ. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశాన్ని గుర్తించి ఉంటే తెలుగుదేశం పార్టీ నేతల్లో ఎక్కువ మంది ముందు చూపుతోనే సీఎం కోరుకున్నట్లుగా నోరు పారేసుకోవడానికి సిద్ధంగా లేరు వాళ్ళు. ఇదే చంద్రబాబు నాయుడు గారికి అసలు మింగుపడడం లేదు. తాము చీకొట్టిన గత్యంతరం లేక తెలుగుదేశం పార్టీలోనే ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి ఆశ. అయితే తామందికి వ్యక్తిగతంగా వైరం పెంచుకోవాలి, పెట్టుకోవాలి అనేసి మంత్రులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఆలోచన కూడా ఉన్నారు. ఈ పరిణామాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఉక్కిరి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. పోయిన అంటే ఒక సంవత్సరం క్రితం దక్కినటువంటి విజయం కంటే నాలుగేళ్లలో రానున్న ఎన్నికల్లో ఏమవుతుందో అనే బెంగ ఆయనకు మనశ్శాంతిని కూడా కలుగు చేస్తుంది.
మరి ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే వస్తాడేమో, వస్తే పరిస్థితి ఏమిటి, వస్తే వస్తాడేమో, అదే జరిగితే ఆ ఊహే చంద్రబాబు నాయుడు గారిని తీవ్రంగా భయపెడుతుంది. ఆ భయంలో చంద్రబాబు నాయుడు గారు ఏవేవో మాట్లాడుతున్నాడు, ఏవేవో చేసేస్తున్నాడు. మంత్రులు, ఎమ్మెల్యేల మీద చిందులు అసలు ఇంకా మన మామూలు కూడా కాదు, భరతనాట్యమే.